అండి, ప్రత్యేకంగా nellore ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా మీద ఎంతో నమ్మకంతో ఈరోజు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు వాళ్ళందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా మీద ఏ నమ్మకం అయితే వాళ్ళు ఇంత మెజారిటీ ఇచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు చేయాల్సిన ప్రజాసేవ వర్క్లన్నీ కంప్లీట్గా పూర్తయ్యేటట్టుగా అన్ని విధాలా నేను ప్రయత్నిస్తానని మరొకసారి nellore ప్రజలకు తెలియజేస్తాను. అదేవిధంగా నేను వార్డులలో డోర్ టు డోర్ తిరిగాను. దాదాపు నెల్లూరులో 94,000 హౌసెస్ సుమారుగా ఉన్నాయి. వాటిల్లో 80,000 ఇళ్ళు తిరగగలిగాను. ఒక 14,000 ఇళ్ళు టైం చాలక చివరిలో తిరగలేకపోయాను. అయితే నేను ఈ యొక్క వార్డులలో బూతుల దగ్గర తిరిగినప్పుడు చాలామంది పేదలు, నిరుపేదలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. వాటిని అన్నిటి కూడా నోట్ చేసాం, ప్రభుత్వం వస్తే ఏం చేయాలనే దాంట్లో ఒక భాగంగా కొంతమంది యాక్చువల్గా ఈ తోపుడు బండ్ల మీద పండ్లు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నన్ను అడిగింది ఏంటంటే, సార్ నెలకి కొందరైతే 1500 బాడుగ కడుతున్నాం, కొందరైతే 1200 కడుతున్నాం, కొందరు వచ్చి 900 కడుతున్నాం, మూడు రకాలుగా చెప్పారు. ఈ విధంగా నెల నెల బాడుగ కడుతున్నాం సార్ ఈ బండికి. కొందరైతే రోజుకి 50 రూపాయలు కడుతున్నామని, కొందరైతే రోజుకు 30 రూపాయలు అన్నారు. మాకు ఏదన్నా తోపుడు బండి ఇస్తే మేము యాక్చువల్గా ఆ 1000 రూపాయలు మాకు మిగులుతుంది సార్, 1200 మిగులుతుంది, 1500. నేను ఆ రోజు చెప్పాను, ఎలక్షన్ అవ్వగానే ఇస్తే, ఎలక్షన్ అప్పుడు ఇవ్వాలంటే కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఇవ్వకూడదనే దాంతో నేను ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానని చెప్పాను. అన్నమాట ప్రకారమే ఎలక్షన్ అయిన తర్వాత ఈ మధ్య ఎలక్షన్ కోడ్ అవ్వగానే కొన్ని డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇవాళ ఒక 18 మందికి, అంటే ఆల్రెడీ ఎలక్షన్కి ముందు కోడ్ రాకముందు ఒక 150 మందికి నెల్లూరులో ఇచ్చారు. ఓకే, మార్కెట్ ఇప్పుడు ఎక్కడ చేస్తున్నావు నువ్వు? ఎంత బాడుగ కడుతున్నావు? ఏదైనా జాగ్రత్త చేస్తా. బాడుగ బండి సొంత బండి ఉందా?
పాడిపడి సార్.
ఎంత కడుతున్నావు ఇప్పుడు?
రోజు 30 రూపాయలు కడతారు.
ఎంత దీన్ని వాడుకుంటావా అంటే అమ్మేస్తావా?
లేదు లేదు సార్, వాడుకుంటారు సార్.
ఆవిడ
కండలు నడబడు.
ఉజ్వల భవిత కోరుకునే సమున్నత లక్ష్య సాధకుల కోసం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సియో పార్క్, ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం మెడిస్పార్క్ ప్రోగ్రామ్, సివిల్స్ లో రాణించాలనుకునే వారికి సివిల్స్ ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఎస్ఎస్సి 2024లో 600 మార్కులకు గాను 599 మార్కులతో all time state record Narayana సొంతం. అలాగే 598, 597, 597 వంటి టాప్ మార్కులతో పాటు 590 ఆ పైన 246 మంది సాధించారు. బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phone numbers 8179880325, 8179880337, 8179881189.